ప్రపంచాన్ని ఆకర్షించే అద్భుతమైన పర్యాటక సంపద Telangana సొంతం. ఇక్కడి రాతియుగం నాటి ఆనవాళ్లు మొదలు శతాబ్దాల నాటి చారిత్రక కట్టడాలు, సుసంపన్నమైన చరిత్ర, వైవిధ్యభరితమైన సంస్కృతి సంప్రదాయాలు, ఆహారపు అలవాట్లు, జీవన విధానం, భిన్నమైన పర్యాటక సంపద పర్యాటకులను కట్టిపడేస్తాయి. రామప్ప, వేయి స్తంభాల గుడి, గొల్లత్త గుడి, దేవుడిగుట్ట, పిల్లలమర్రి, ఛాయా సోమేశ్వరాలయం, గోల్కొండ కోట, చార్మినార్, చౌమహల్లా ప్యాలెస్, కుతుబ్షాహీ టూంబ్స్, గిరిజనుల కొమ్ము నృత్యం, గోండుల గుస్సాడి, పేరిణి, మేడారం సమ్మక్క సారలమ్మ జాతర, పల్లె పల్లెనా సాగే బతుకమ్మ సంబురాలు Telangana సంప్రదాయ కళను కళ్లకు కడతాయి. యాదగిరిగుట్ట నరసింహస్వామి, వేములవాడ రాజన్న, కొండగట్టు అంజన్న, కొమరవెల్లి మల్లన్న, జోగులాంబ అమ్మవారు, బుద్ధవనం, నేలకొండపల్లి, మెదక్ చర్చ్, కొలనుపాక, మక్కా మసీద్ Telangana ఆధ్యాత్మిక సౌరభాలను వెదజల్లుతాయి. రమణీయమైన జలపాతాలు, పరవళ్లు తొక్కే ప్రకృతి సోయగాలు పర్యాటకులను కట్టిపడేస్తాయి. ఆదిమానవుల ఆనవాళ్ల నుంచి ప్రపంచ వారసత్వ సంపద గుర్తింపునకు కూతవేటు దూరంలో ఉన్న నిలువురాళ్లు, విలక్షణ సంస్కృతిని చాటే సూఫీ ఖవ్వాలీలు. Telangana కున్న ఈ సహజ సంపదకు మరిన్ని సొబగులద్ది ప్రపంచ పర్యాటకులను ఆకర్షించేలా రాష్ట్ర సర్కార్ ముందుకు సాగుతున్నది. ఎకోటూరిజం, హెల్త్ టూరిజంపై కొత్త పాలసీలను ప్రవేశపెట్టేందుకు సర్కార్ నడుం బిగించింది. రాష్ట్రంలో TourismDevelopment కోసం ముందుకొచ్చే వారికి ప్రోత్సాహకాలిచ్చేందుకు సిద్ధమైంది. మూసీ నది పునరుజ్జీవం కోసం హైదరాబాద్ నగరానికి సరికొత్త శోభను తెచ్చేందుకు శ్రీకారం చుట్టింది సర్కార్. మూసీ అభివృద్ధితో నగరం సాంస్కృతిక కేంద్రంగా విరాజిల్లనుంది. సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారి పటిష్ట ప్రణాళిక, డిప్యూటీ సీఎం ఆర్థిక మంత్రి శ్రీ భట్టి విక్రమార్క గారు, tourism శాఖ మంత్రి శ్రీ జూపల్లి కృష్ణారావు గారి నిరంతర శ్రమతో త్వరలోనే ప్రపంచపటంపై సరికొత్త పర్యాటక Telangana ఆవిష్కృతం.